అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వదినా, మా యూట్యూబ్ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
హాయ్ అండి.
మా ఆడపడుచుకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, దానికి అకౌంట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం మేము దేవరపల్లి ఎస్బీఐకి అండి. అలాగే మాకు తల్లికి వందనం డబ్బులు దేవరపల్లిలోనే పడినాయండి, ఏయూ బ్యాంకులోను. అవి తీసుకున్నాక మేము ఆ బ్యాంకు డబ్బులు మీకు అయితే చూపిస్తానండి, చూద్దరు కానీ. మా ఆడపడుచుకి మేము బ్యాంకు తీసుకోవడానికి వచ్చాము, ఎస్బీఐ బ్యాంక్ ఇదేనండి.
ఇదిగోండి, దేవరపల్లి అయితే వాన అయితే వచ్చేస్తుందండి. అదిగోండి, పైన ముత్తూట్ ఫైనాన్స్ అని ఉంది కండి కంపెనీ.
మేము దేవరపల్లి వెళ్తున్నామని చెప్పాం కదండి. దేవరపల్లి ఎంట్రింగ్లో ఉందండి కే మార్ట్ షాప్ అండి. మేము ఆ సరుకులకి ఇక్కడికే వస్తామండి. చాలా బాగా ఇస్తారండి ఇక్కడైతే. సరుకులు కొన్నాక లాస్ట్లో డ్రింక్ బాటిల్ అయినా బిస్కెట్లు అయినా ఇస్తారండి. ఈయన చాలా మంచివారండి. మీరు కూడా రాయండి, ఖచ్చితంగా ఇక్కడ కొనుక్కోండి. చాలా చవకగా ఇస్తారండి.
Wholesale rate.
ఏండి, మొత్తం సరుకులన్నీ కొన్నాక డ్రింక్ బాటిల్ అయినా బిస్కెట్లు అయినా ఇస్తారు కదండి.
ఇస్తారు.
మా షాప్ తీశారు అని అడుగుతున్నారండి.
ఫ్రీడమ్ రెండు నూనె ప్యాకెట్లు ఇవ్వండి. ఏండి, ఫ్రీడమ్ రెండు నూనె ప్యాకెట్లు ఇవ్వండి. సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు ఒక 6 రండి. నెంబర్ 1 సబ్బులు ఉన్నాయండి. నెంబర్ 1 సబ్బులు అది సెట్ ఉంటుంది కండి, సెట్ ఒకటి ఇవ్వండి.
మాకు అరగంట ముందు వస్తే స్టాఫ్ ఉంది, బాగా తీసుకుంది.
సర్ప వీలు ఉంటుంది చూడు అక్కడ. ఎదర ఎదర. ఎంత కరగాయి చాలా.
కట్టేసారు.
ఇదిగో.
ఇలా పెద్ద ప్యాకెట్ తీసుకో ఇది. ఎంత?
తెచ్చేసుకో.
ఇదిగో.
వేలు సర్ఫ్.
వీలు సర్ఫ్ బాగానే ఉంటుందిగా.
సబ్బులు ఇచ్చేసారు అక్కడ.
డబ్బులు ఇచ్చేసాం.
కంపస్ డబ్బా తీసుకోండి. ఇప్పుడు వర్షాకాలం కదా. బ్లాక్ తెచ్చుకో కదా.
లేకదా?
ఏవదనా ఇది బాగుంటుందా, బ్లాక్ బాగుంటుందా?
ఏది బాగుంటుంది కంఫర్ట్?
ఇదే బాగుంటుంది.
ఇది అంటే తెచ్చుకో.
ఇదే తీసుకోమా?
ఇదెంత అంట కారం? ఆనంది కారమైనా చూడు పిల్ల.
ఇదైతే తిప్పి తిప్పి చూద్దాం.
పచ్చడి కారం అది, ఆనంద కారం. ఏది పేరు?
ఆయన అడిగితే ఇస్తాడండి.
ఇదా ఆనందం, ఇదిగో.
ఎంత అడుగుంది?
ఆనగట్లు ఆనగట్లు పడిపోద్ది.
ఇదా ఇదిగో గోధుమ పిండి.
ఏది చపాతీలు పుచ్చుకోవటం గోధుమ పిండి. చపాతీలు వేసి కూర వండుతారు అన్నాం కదా.
ఇంకా బఠానీలు ఖర్చు అవ్వలేదా?
ఏదది నా గోధుమ పిండి ప్యాకెట్ పెద్దది.
అదే.
ఎంత పెద్ద ఎందుకు? ఇది
ఇంకా అది ఎంతండి ఎర్ర కందిపప్పు? అది ఎర్ర కందిపప్పు ఎంతండి?
కేజీ 90. 4 90.
కనబడలేదండి.
మన దగ్గర బయట
మరి లేని దాని మరి రేట్లు చెప్పొద్దు మీరు.
అన్ని రకాలు ఉంటాయి.
లేనిది.
మన క్వాలిటీ పెట్టుకుంటాం.
మీరే ఏం తీసుకుంటారా?
ఒకటే
లాస్ట్
ఇడ్లీలో ప్యాకెట్ చేయండి.
కేజీ ప్యాకెటా?
ఇడ్లీలో
కేజీ ప్యాకెటా?
ఇంకోటి ఉంటుంది కదండి.
5 కేజీలా?
త్రీసోను
ఇదేనా?
ఇది బాగుంటుంది. రవ్వ ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుంటుంది.
తీసుకున్నావా?
ఏంటండి ఇది?
సబ్బులు ఉన్నాయా?
బట్టల సబ్బులు తీసారా?
తీసాం. ఒంటి సబ్బులు ఉన్నాయా?
కంఫర్ట్ తీసుకున్నాను.
ఏది చూడు. కేజీ సర్ఫ్ అండి. సరేండి. సబ్బు సెట్ వేసేసారా? ఫ్రీడమ్ రెండు నూనె ప్యాకెట్లు అండి. సోడాయా? సబ్బు అండి ఒకటి. ఇంకోటి వేస్తారా?
పావు కేజీ తెచ్చాడు.
కంఫర్ట్ డబ్బా.
ఈ అదొకటి ఇదొకటి రెండు దాంట్లో అండి. వేసేయమంటారా? ఇంకోటి కందిపప్పు అర కేజీ వేస్తారా?
తెలుగు 10 కేజీ.
సబ్బులు ఒక ఆరండి. వేస్తారా? ఇదండి, ఇది ఒక ఏంటి రెండు నువ్వు తీసుకున్న ఒక ఇది.
నేను తెచ్చాను, మళ్ళీ తెచ్చాను.
సర్లేండి, అది వేస్తాను చూడండి.
అదే.
ఎన్ని వచ్చినా చెప్తాను అనుకో, లెక్క చెప్పేస్తాను. 1, 2 2 3 3 4 5 6 7 8 9 10.
11 రకాలు.
10 వచ్చినాయండి. 10 వచ్చినాయి.
బెల్లమచ్చు. ఇది ఏ పప్పు అండి?
ఎర్రకంది.
ఎర్రకంది.
ఎర్ర కందిపప్పు తీసుకున్నావా?
వీలు.
సర్పు.
అదేంటి సరుకులు నాలుగు
మీరా షాంపూ.
అది నాది కాదండి.
ఐదు సరుకులు తీసుకున్నావు వదినా?
మొయ్యలేం మరి బండి మీద. వెనకమాల మాకు కూర్చుని బరువులు పట్టుకుంటే కుదురుతా లేదండి. ప్రత్యేకంగా వస్తే కొన్ని.
కారు కొనమని చెప్పు జూను. మీ సబ్స్క్రైబర్స్ ఎక్కువైతే కారు కొంటామని చెప్పు, సరిపోద్ది.
మీ తమ్ముడికి హాయ్ చెప్పండి.
వీడు హాయ్ హాయ్ బ్రో హాయ్.
వీడియోలో చెప్ప.
2:33. నీకెంత వచ్చింది యూట్యూబ్లో?
ఏది?
దేవరపల్లి నుంచి అయితే వచ్చేటప్పుడు కూడా యాదవాళ్ళు వచ్చేదాకా కూడా దారంట కూడా వర్షమేనండి. మేము ముగ్గురం అయితే బండి మీద అయితే బాగా తడిసిపోయామండి. మా యాదవల్లిలో కూడా ఇలాగా ఇంటికి రామదోటికి మబ్బు బాగా పట్టేసేసి వర్షం అయితే బాగా గట్టిగా అయితే కురిసేస్తుందండి వాన అయితే. మేము ముగ్గురం అయితే బాగా తడిసిపోయామండి. అదిగోండి మా ఊర్లో యాదవల్లో కూడా వర్షం కూడా బాగానే పడుతుందండి గట్టిగానే. చూడండి మబ్బు అయితే ఎలాగేసేసిందో, చీకటిగా అయిపోయిందండి. మబ్బు బాగా కప్పేసిందండి నల్లగా.